స్తోత్రాలు నాన్న. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఏలియా, ఎలీషా వీళ్ళిద్దరూ ఏమవుతారు? గురువు శిష్యులు. ఎవరన్నా? గురువు శిష్యుడు. గురువుని విడిచిపెట్టి శిష్యుడు ఉండలేడు, శిష్యుని విడిచిపెట్టి గురువు ఉండలేడు. అలా ఉండారు వీళ్ళు అనమాట. అయితే ఈ రోజున వాక్య అంశం ఏంటంటే, నేను నిన్ను విడవను. ఎవరు? యేసయ్య మనకు చెప్తున్నాడు ఏమని? నేను నిన్ను విడవను. నీ పక్కవారికి షేక్ హ్యాండ్ ఇచ్చి నువ్వు గ్యారంటీ భరోసా ఇవ్వు, నేను నిన్ను విడవనని. డౌట్ పడవసరలా. పొలమ్మ ఎవరా మీరు? సరే, గురువులు ఎంతమంది? ఇరవై మంది గురువులు, ఇరవై మంది శిష్యులు. గురువులు ఒకసారి చెయ్యెత్తండి. ఎత్తరు, ఎవ్వరు ఎత్తరు. ఎందుకని? నేను గురువుని కాదు అని తగ్గించుకుంటారనమాట, అంతేనా? రైట్. బైబిల్లో ఎవరున్నారు గురువు? ఏలియా. ఏలియాకి శిష్యుడు ఎవరు? ఎలీషా. అది మీరు విన్న మాటలే. ఎందుకంటే గమనించిన మళ్ళీ చెప్పారు, ఏమని చెప్పారు మీ పక్క వాళ్ళకి? నేను నిన్ను విడవను అంటే అప్పుడు విడవాల్సిందే. ఎప్పుడు? ఎప్పుడన్నా అప్పుడు విడవాల్సింది తప్పదన్నమాట. బ్రతికున్నంతకాలం, జీవించినంతకాలం మన పరిచర్యలో అలాంటి పట్టు దేవుడు మనకు అనుగ్రహించినగాక. పక్కనే ఉన్నాం, పక్కన నేను మాట్లాడను, ఎప్పుడు దాకా? చచ్చేదాకా మాట్లాడను. అది కాదు ఈరోజు నేర్చుకోవాల్సింది. నేను నిన్ను విడవను. ఏదో ఒక మాట చెప్పి నిన్ను బలపరుస్తా. మనం ప్రతిసారి చెప్తాము, గొర్రెల్ని గొర్రెలే కంటాయి. ఏం చేయాలి? పక్కన వాళ్ళని కనాలా పారేయాలా? కనాలా పారేయాలా? పారేయటం అంటే ఏంటి? మాట్లాడకుండా ఉండటమే పారేయటం. సరిగ్గా స్పందించకపోవటమే పారేయటం. కంటం ఏంటంటే ఏంటి? నేను నిన్ను విడవను. మంచి అద్భుతమైన మాట అండి. ఏలియా ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు దేవుని ద్వారా. చాలా ఆశ్చర్యకార్యాలు చేశాడు, చాలా అద్భుతాలు చేశాడు, గొప్ప అద్భుతాలు చేశాడండి. చూడండి, మీకు తెలుసు, కింద కందకం తీసి కట్టెలు పేర్చి మాంసం పేర్చి కందకంలో నీళ్లు పోచి ఆకాశం నుంచి అగ్ని కురిపించమంటే కురిపించాడు. ఎవరు చేసిన ప్రార్థన ఇది? ఏలియా చేసిన ప్రార్థన. వీళ్ళు లోకానుసారమైన బయలుదేవతకు ఆరాధించేవాళ్ళు సాయంత్రం వరకు పిలిచిన ఏ బయలు కూడా రాలా. అది పక్కన పెడదాం అనమాట. ఏలియా చేసిన అద్భుతాలు ఏమున్నాయి ఇంకా?
పిండి కొద్దిగా నూనె.
కొద్దిగా పిండి కొద్దిగా నూనె ఏం చేసింది?
మూడున్నర
ఆ తల్లితో ఆ తల్లి పిల్ల మూడున్నర సంవత్సరాలు తిన్నారు అప్పం ఇవ్వటం వల్ల. అద్భుతం అంటారా కాదంటారా? ఎంత అద్భుతం! ఇంకేం అద్భుతం చేశాడు ఏలియా?
అరచేతంత మేఘం
అరచేతంత మేఘము దేశమంతటా వర్షం పడిందనమాట.
దేశమంతా.
గట్టిగా స్తోత్రాలు చేద్దాం. ఒకసారి మీ అరచేయి చూపించండి. అరచేతంత మేఘము దేశమంతటా వర్షం పడింది. నేను అడుగుతున్నాను, మీరేం చేశారు? మీరే మిమ్మల్ని చెల్లి రా పద్మ చేస్తారు, రమణ, భారతి, చైతన్య, మీరేం చేశారు? మీరు మీ మీ స్థాయి తగ్గట్టు మీరు ఏదో ఒకటి చేసే ఉంటారు. చేయలేదంటారా? మీరు ప్రార్థన చేస్తే కార్యం జరగలేదా? మీరు కూడా ఒక ఏలియాలే. గట్టిగా చెప్పండి తమ్ముళ్ళు. ఇంకేం చేశాడు? తోలిదట్టు కట్టుకుని ఆ నడుం చుట్టూ గొంగళేసుకుని ఎక్కిన మనసును దిక్కుండా చస్తాడు వెళ్ళమన్నాడు. కాదంటారా? అద్భుతం కాదంటారా? అద్భుతం. ఎందుకని? లోకానుసారమైన ఎక్రోను దేవతని, బయల్జెబూలు దేవతని ఆరాధిస్తున్నాడు కాబట్టి, దేవునికి ఇష్టం లేదు కాబట్టి రాజు నిజంగానే చస్తాడన్నాడు. సేవకుడు చెప్పినట్టు నిజంగానే చనిపోయాడు. అద్భుతం కాదంటారా? అద్భుతం. ఇంకేం చేశాడు ఏలియా? ముందుకెళ్తారు. ఏం చేశాడు రా?
సారెపతు విధవరాలు కుమారుడు చనిపోతే ముమ్మారు ప్రార్థన చేసిన సేవకుడు ముమ్మారు బ- బ- బతికించాడు.
సరే, రైట్. చా సారే పోతని ఎదురాలు కార్యం చేశాడు. నన్ను అప్పు ఇచ్చింది బాగానే ఉంది. కొడుకు చచ్చిపోయాడంట. కొడుకు చచ్చిపోతే మరి ఆ ముమ్మారు పట్టుకుని ప్రార్థన చేస్తే ఆ కొడుకుని బ్రతికించాడు. గట్టిగా స్తోత్రాలు చెప్దాం, హల్లెలూయా. ఇంకేం చేశాడు ఏలియా?
ఆ స్త్రీ అంటే దైవభక్తి కలిగిన సేవకుడా.
ఎలిషా వెళ్ళింది. ఏలియా ఏలియా గురించి గండ్రాల ఇంటికేనా? గండ్రాలేనా? ఇంకా చెప్పండి. రైట్, చాలా సంతోషం. హల్లెలూయా. ఏలియా లాంటి ఆ అద్భుతము మన జీవితంలో కూడా జరుగునుగాక. మనం ప్రార్థన చేస్తే కూడా దేవుని కార్యము చేయునుగాక. చేస్తాడా చేయడా? తప్పకుండా చేస్తారు. అయితే గమనించండి, ఎందుకు ఇవన్నీ గుర్తు చేశానంటే, ఎందుకు ఇవన్నీ మాటలన్నీ తెలియపరిచానంటే, దగ్గరకు వచ్చింది సమయము. ఎవరికి?
ఏలియా
ఏలియాకి దగ్గరకు వచ్చింది సమయం. ఏ ఏ ఏ కాలం వచ్చింది? ఏలియాకి ఏ కాలం వచ్చిందండి చెప్పండి? పర్లా.
నలభై
గిర్ర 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 తిరిగి ఉన్న పలాన పైకి లేసి వెళ్ళే సమయం వచ్చింది.
వచ్చేసింది.
చనిపోతే ఎవరినన్నా బాక్సులో పెడతారు, నలుగురు ప మంచ నలుగురు పట్టుకుంటారు, నాలుగు పక్కన నాలుగు కోళ్ళు పట్టుకుని భుజాల మీద ఎత్తుకెళ్తారు. కానీ ఏలియాని అట్లా కాదండి. కానీ దేవుడు చెప్పాడు ఈ రోజున వాక్యంలో ఏమని చెప్పాడు? నీవు పరలోకము నుంచి, ఫస్ట్ మొదటి మాట చదువునాన్న, ఏంటంట?
సుడిగాలి చేత ఏలీయాను ఆకాశమునకు ఆరోహణము చేయబో.
హల్లెలూయా. సుడిగాలి చేత ఏలియాని పరలోకమునకు ఆరోహణం చేయబోతున్నాను. అయితే మరి వెళ్ళి వెళ్ళేటప్పుడు మనం ఎవరికి చెప్తాము? దేవుడు నన్ను నన్ను పిలుస్తున్నాడమ్మా అని అంటావా అనవా? అనిపిస్తుంది కొంతమందికి. ఆ వెళ్ళే వాళ్ళకే వెళ్ళే సమయం వచ్చినప్పుడే తెలుసుద్ది అనమాట, ఇంకా నేను ఇక ఉండను అనుకుంటాం కదండి అని చెప్తూ ఉంటాం కదా. అయితే ఏలియా పక్కన ఉన్న శిష్యుడు ఎవరండి?
ఎలీషా.
ఎలీషా. ఏలియాకి ఎలీషాకి తేడా ఉంది. ఏలియా గురువు, ఎలీషా శిష్యుడు. సరే, మీరందరూ గురువులు. ఇక్కడ ఇటుపక్క ఉన్న వాళ్ళందరూ గురువులు, ఇటుపక్క ఉన్న వాళ్ళందరూ శిష్యులు. ఎందుకులే వాళ్ళకే హైలైట్ ఇద్దాం, వాళ్ళే గురువులు, మీరంతా శిష్యులు అనమాట. చూడండి, గమనించండి, ప్రభు పిలిచినప్పుడు వాళ్ళు చావు లేదు, వాళ్ళకి మరణం అంటూ లేదు. బ్రతికుండగానే ఉన్న ఫలాన్ని సుడిగాల చేత పైకి లేపుతాను అని దేవుడు చెప్పాడు ఏలియాతో. చెప్పినప్పుడు ఈ మాట ఎలీషాకి చెప్పకుండా ఏమంటున్నాడంటే, మీరు ఇక్కడే ఉండండి. ఏమన్నారు కొండల తమ్ముడు జయపాలు, వీళ్ళని ఏమన్నారు మీరు? మీరు ఇక్కడే ఉండండి. ఒక మాట, మొట్టమొదటి మాట ఏంటంటే, నేను బేతేలికి దేవుడు నన్ను పిలిచాడు. ఎక్కడికి పిలిచాడు? ఏమంటున్నారు మీరు? మీరు ఇక్కడే ఉండండి, మీరు అందరూ నన్ను దేవుడు బేతేలికి పిలిచాడు. ఏముంది మాట చదవండిరా టకటక.
ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణం చేసిరి.
ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవనని చెప్పగా లేలుయా. వీళ్ళు మన తమ్ముడు జయపాలు, జయపాలు సామ్యేల్, జాకబ్, కొండలు, మారయ్య గారు, మొత్తం ఐదుగురు ఉన్నారనమాట. ఎవరు వీళ్ళు? మన గురువులు వీళ్ళు. అర్థం అవటం కోసం చెప్తున్నాను నాన్న, తర్వాత మీరు బయటికి వెళ్ళిన తర్వాత గురువులు అనకండి. ఎవరు వీళ్ళు? మన గురువులు. దేవుడు ఆరోహణం అవటానికి, పరలోక రాజ్యం చేరటానికి, ఉన్న పళ్ళని వెళ్ళిపోవటానికి దేవుడు నన్ను పిలిచాడు, నేను వెళ్ళిపోతున్నానని ఎవరితో చెప్పారు? మీ అందరితో చెప్పాడు. మీరు ఎవరండి?
శిష్యులు.
అదే శిష్యుల పేరు నోడతానంటారా
ఎలీషా. ఎలీషా.
అనండి. కొట్టేసిన మా అమ్మ ఎవరు మీరు? ఎలీషాలు. అయితే ఏమంటున్నాడు? ఏమంటున్నారు మీరు? పోతే పోయా, పోతే పోయా, నీ అంటే మేము రాము, నువ్వు వెళ్తే వెళ్ళు.
యెహోవా జీవముతోడు ఎల్లయ్యా.
ఎవరన్నా నేను చచ్చిపోతున్నాను, ప్రభు దగ్గరికి వెళ్తున్నాను అంటే నీ ఎమ్మట వస్తామని అడుగుతామండి ఎవరన్నా?
ఒక త్యాగం చేసిన చెల్లి సహోదరి ఉంది. ఎవరా చెల్లి, ఎవరా సహోదరి? ఋతు. అత్తా నన్ను ఎడవద్దని నువ్వు అనొద్దు, యెహోవా జీవంతోడు, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నిన్ను ఎక్కడ పాతి పెడతారో అక్కడనే పాతి పెట్టాలి నన్ను. ఎవరున్నారు అంత త్యాగం చేసేవాళ్ళు మన చెల్లెళ్ళు ఇక్కడ? అత్త ఎప్పుడు పోద్దా? అత్త కోళ్ళు అంత ప్రేమగా పలకరించే వాళ్ళు ఉన్నారా? ఉంటే స్తోత్రాలు చెప్పండి గట్టిగా. అత్తతో అంటున్న మాట అండి, చూడండి, గమనించండి. వచ్చింది, దీవించబడింది, ఆశీర్వదించబడింది, గొప్ప ఆశీర్వాదం పొందుకుందనమాట. అయితే ఏలియాలు ఎలీషాతో చెప్పినప్పుడు అంటున్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నన్ను మాత్రం నీతో రావద్దని అనొద్దు, నేను కూడా బేతేలుకి నేను వస్తాను అనండి. మీరు బేతేలుకి వస్తాను అనండి. మీరేమంటారు? నేను బేతేలుకి వెళ్తున్నాం అనండి గట్టిగానండి. మారేగారు జపాల్ ఎక్కడికి వెళ్తున్నారు? సమేల్ ఎక్కడికి? కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా. జేకబ్ ఎక్కడికి? సరే, నీ జీవంతోడు యెహోవా జీవంతోడు మమ్మల్ని రావద్దని అనొద్దు. మొత్తానికి మరి తప్పలేదు, ఆయన ఎంబడేబడి వచ్చాడనమాట. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసిన తర్వాత ప్రభు మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? మళ్ళీ చదువును.
ఏలియా ఎలీషా యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు.
ఏలియా ఎలీషా ఫస్ట్ ఎక్కడికండి? బేతేలు. ఎక్కడికమ్మా అందరు చెప్ప, ఫస్ట్ ఎక్కడికి? బేతేలు నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళమని చెప్పాడంట దేవుడు?
యెరికో యెరికోకు.
ఎరుకోకి. ఎక్కడికండి? యెరికో. అప్పుడేమంటున్నాడు ఎలీషా చూద్దాం.
నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువననెను.
మళ్ళీ అంటున్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవను నిన్ను.
కనుక వారిద్దరు యెరికోకు ప్రయాణం చేసిరి.
హల్లెలూయా. మళ్ళీ ఏమంటున్నాడు ఎలీషా? మళ్ళీ ఏమంటున్నారు? యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవను. మళ్ళీ కలిసి ప్రయాణము చేశారన్నమాట. ఒకసారి ఫస్ట్ ఏ ఊరండి? బేతేలు. ఏ ఊరు తమ్ముడు? బేతేలు. రెండవసారి యెరికో.
యెరికో.
సరే, అక్కడి నుంచి మళ్ళీ దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? మూడోసారి
నన్ను యొర్దానునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు.
ఎక్కడికంట? మూడోసారి యొర్దానుకు పొమ్మని సెలవిచ్చాడు.
నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా అతడు యెహోవా జీవముతోడు జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పెను. కనుక వారిద్దరు ప్రయాణమై సాగి వెళ్ళిరి.
హల్లెలూయా. అది ఇది దేవుని బైబిల్లో ఉన్న వాక్యము, దాని సారాంశాన్ని మనం విందామన్నమాట. ఫ్రెండ్స్, మనమందరం ఎవరు అండి? ఫ్రెండ్స్ అంటే స్నేహితులం. ఎవరు అండి? స్నేహితులం అన్నమాట. ఒకళ్ళకొకళ్ళకి మనము ఆదరించుకోవాలి, ఒకరికొకళ్ళు మాట్లాడుకోవాలి, ఒకరికొకళ్ళు ఏమన్నా బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు కలిసి వారిని పరామర్శించాలి. పరామర్శిస్తున్నారా? అప్పుడు పక్కనున్న వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతుంటే ఎవరు ఎవరి మధ్య సంభాషణ జరుగుతుంది? ఇప్పుడు ఏలియా మధ్య ఎలీషా మధ్య సంభాషణ జరుగుతుంది. అప్పుడు ప్రజలు చూసి ఏమంటున్నారంట, నీ గురువుని ప్రభువుని ప్రభు పిలిచాడు మీకు తెలుసా అని అడుగుతున్నారంట. ఏమని అడుగుతున్నారండి ఎలీషాని? నీ గురువుని ప్రభు పిలిచాడు, ఉన్న పొలాన్ని తీసుకెళ్ళిపోతాడంట, నీకు తెలుసా అంట అని అడిగితే ఏమంటున్నాడు ఆయన? మీరు ఊరుకోండి, నాకు అన్నీ తెలుసులే అంటున్నాడు. చూడండి, గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మూడు సార్లు, మొట్టమొదటిగా ఎక్కడికి? బేతేలునకు, రెండవది యెరికోకు, మూడవది యొర్దాను అని గురు శిష్యులకి ఉన్న బంధం ఇది. ఏ బంధం అండి? గురు శిష్యులకి ఉన్న బంధం అన్నమాట. ఒకసారి మీలో సీనియర్స్ని ఏమంటారు? సీనియర్ బ్యాచ్ని మీలో ఇక్కడ ఉన్న వాళ్ళు సీనియర్స్ని ఏమంటారు? అదే మన ఇక్కడున్న భాషలో చెప్పండి, అదే బైబిల్లో చదువుకున్నాం కదా, గురు ఏంటండి? గురువులు అంటే ఏంటంటే, ఎందుకంటే మీరు అబద్ధం చేసుకోకండి, బాగా ప్రార్థన చేసి ఎప్పటి నుంచో ఉన్న బ్యాచ్ని ఏమంటారు? గురువులు అంటారు. చూడండి, గమనించండి. మీకు బాగా ఇళ్లలో బాగా ప్రాక్టీస్ చేసి పనిచేసే వాళ్ళని, కొత్తగా వచ్చిన వాళ్ళని ఏమంటారు? అదే కొత్తగా పనికి వెళ్ళే వాళ్ళని ఏమంటారు? సీనియర్స్ అంటే శిష్యులు. అని గురువులు ఎలా ఉంటారు? ఏ ఇల్లు ఎక్కడ ఉందో తెలుసు మీకు, ఏ ఇంట్లో పనిచేస్తే డబ్బులు వస్తాయో రావో కూడా తెలుసు, పని చేయించుకున్న తర్వాత ఎగ్గొట్టేవారు ఎవరో ఇచ్చేవాళ్ళు ఎవరో మీకు తెలుసు. తెలీదండి? నాతో అంటారండి చెల్లెళ్ళు వస్తే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఏమంటారంటే, ఈ ఇల్లు నాది, ఈ ఈ ఇల్లు నా, అది నాలుగు స్టేర్లు ఉంటుంది. వండర్ఫుల్. నా దేవుడు ఏం చేశాడంటే, నువ్వు కట్టకపోయినా ఎవరికి దొరుకుద్దండి భాగ్యం? ఎవరన్నా ఊరుకుంటారా? ఎవరితో అంటే ఇస్తే ఏమంటుంది రమణ, ఈ ఇల్లు నాది అంటది. అంటదా? అందా స్పష్టంగా చెప్పేస్తుంది. ఇంకా నలుగురు వచ్చినా సరే ఈ ఇల్లు నాది అంటది. ఎంత భాగ్యం అండి దేవుడు మనకు అనుగ్రహించింది.
చూడండి, గమనించండి, జాగ్రత్తగా వినండి. బ్యాచ్లు అంటే ఆమె సీనియరు, ఆమె జూనియర్ అనమాట. చూడండి, సీనియర్కి ఎప్పటి నుంచో చేస్తుంది, ఆ ఇంటికి వెళ్ళనిస్తుందా? చూడండి, గమనించండి, దేవుని వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా తేటగా మాట్లాడుతున్నాడు. ఒక మెకానిక్ షాప్ ఉందండి. ఒక మెకానిక్ షాప్ దగ్గర ఒక ఆ మెకానిక్ షాప్ ఓనర్ని గురువు అంటారు. అక్కడ పనికి జాయిన్ అయిన వారిని ఏమంటారు? శిష్యుడు అంటారు. కానీ నాలుగు రోజులు, నెల రోజులు, ఇరవై రోజులు పని పని నేర్చుకోగానే పక్కనే షాప్ పెట్టేస్తాడు. ఎవరు? శిష్యుడు. ఏమంటారు దీన్ని? గురువుకి పంగనామాలు అంటారు దీన్ని. కష్టపడాలి కదా, కష్టపడి పని చేయాలి కదండి. నెలకే పని వచ్చేస్తుంది అంటారా? చూడండి, ఈయన్ని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే చాలా జాగ్రత్తగా, యెహోవా జీవంతోడు నీతో రావద్దు అని అన అనొద్దు నన్ను, నీ జీవంతోడు నేను నీతోనే వస్తాను అంటున్నాడండి. నీతోనే జీవి నీతోనే వస్తాను ఎక్కడికైనా అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని వాక్యము సెలవిస్తుంది మనం ఎలా జీవించాలి, తోటి వారిని గౌరవించాలి. నీకన్నా సీ జూనియర్ బ్యాచ్ వచ్చినట్లయితే వాళ్ళని ఆహ్వానించాలి, దేవుని వాక్యంలో నడిపించాలి, మంచి మాటలు వాళ్ళకి చెప్పాలి. కానీ కన్నెర్ర చేసి చూసావనుకో, వాళ్ళు మందిరానికి వస్తారా మళ్ళీ? కన్నెర్ర చేసింది ఎందుకు? నేను సీనియర్ని, నువ్వు జూనియర్వి. వస్తారా మళ్ళీ మందిరానికి వాళ్ళు? కన్ను ఎర్ర చేయకుండా కన్ను వాల్చుకుని సమస్య ఏంటో అడిగి, బాధ ఏంటో అడిగి, సీనియర్ సీనియర్ అయిన నువ్వు వాళ్ళని జూనియర్గా చేయాలి. అదే మళ్ళీ జూనియర్ అయిన వాళ్ళని సీనియర్గా చేయాలి నువ్వు. హల్లెలూయా. గట్టిగా యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. అయితే గమనించండి, జాగ్రత్తగా వినండి. ఇవి చాలా నేర్పిస్తాయి అన్నమాట. ఎప్పటి నుంచో కాలనీలో మనం పాతేసుకుని ఉన్నాం చాలా నుంచి. ఎన్ని సంవత్సరాలు వచ్చింది కాలనీ వచ్చి? ఎన్ని సంవత్సరాలు వచ్చింది పాలమ్మ? ఎన్ని నువ్వేంటి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇరవై సంవత్సరాలు, ఇంచుమించుగా ఇరవై సంవత్సరాలు. చేయి చూపించండి ఒకసారి. పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది ఈ కాలనీ పాతికిపోయి ఉన్నామని వాళ్ళు ఒకసారి చేయి చూపించండి. పర్లే చూపించినారా? ఇరవై ఐదైనా పర్ల పర్ల. అయితే మీరెవరు చేయి ఎత్తిన వాళ్ళంతా? సీనియర్స్. చెల్లి నరసమ్మ ఈ మధ్యన వచ్చింది మన కాలనీకి. ఎవరిని సంప్రదించాలి? ఎస్తేర్ని సంప్రదించాలి, పోలమ్మని సంప్రదించాలి. ఇండివిజువల్గా స్థలం కొని ఇల్లు కట్టేస్తే ఊరుకుంటారా మీరు? ఊరుకుంటారండి? ఊరుకోరు. ఎందుకని? ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం. ఇది ఎక్కడదో విన్నట్టుంది కదా మీకు డైలాగు. ఎవరిదిరా చెప్పండి? పతులదేనా?
గెస్టేరమ్మా? చూడండి, గమనించండి, జాగ్రత్తగా వినండి. అయితే అలా వ్యత్యాసం చూపించొద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. మంచిగా పలకరించి, అమ్మా దేవుడు నీకు మంచి స్థలం ఇస్తాడు, మంచి ఇల్లు ఇస్తాడు, ప్రార్థన చేసి దేవుని సన్ని ప్రతి హౌస్ విజిటింగ్కి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ప్రార్థన చేస్తే దేవుడు ఈ రోజుకి దేవుడు ఘనమైన కార్యం చేశాడు. హల్లెలూయా. ప్రేమ ఏమంటారండి? ఇది ప్రేమ అండి. పలకరించే విధానం చూడండి, తోటివారిని, అది చిన్నవాడైనా అవ్వచ్చు పెద్దవాడైనా అవ్వచ్చు, పలకరించే విధానం, దేవుని మందిరానికి నడిపించే విధానం. వాళ్ళతో నేను సీనియర్ అని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే, ఇష్టానుసారంగా చూస్తే దేవుడు చూస్తా ఊరుకుంటారంటారా? దేవుడు చూస్తా ఊరుకోడండి. ఉన్న పలానా దేవుని పరలోక రాజ్యానికి ఉన్న పలానా అలా ఆ సుడిగాలి చేత వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఇద్దరు. ఒకళ్ళు ఏలియా, ఇంకొక ఆయన ఎవరు? హానోకు. ఎవరండి? హానోకు. అది ఉన్న పలానా పైకి వెళ్ళిపోయారు. ఈ వాక్యము ఏమి సూచిస్తుందంటే, ఏమి మనకు ఆధారము నేర్పిస్తుందంటే, మరి ఈ వాక్య సారాంశము పరలోక రాజ్యానికి వారసత్వాన్ని మనకి చూపిస్తుంది. బ్యాచి పది మంది బ్యాచి పది మంది బ్యాచి కూడా దేవుని ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుని గణపరుస్తున్నారు. పది మంది కూడా దేవునికి స్తోత్రాలు చెప్తున్నారు అన్నమాట. కానీ కానీ దేవుడు ఐదుగురినే తీసుకెళ్లారు. ఎవరు వీళ్ళు? సీనియర్స్ అనండి. అదే సిద్ధపడిన వారు. ఎవరు నన్ను వీళ్ళు? సిద్ధపడిన వారు. ఎవరు వీళ్ళు? సీనియర్. జూనియర్స్ ఏమయ్యారు అమ్మా? చెప్పండి గట్టిగా. జూనియర్స్ ఏమయ్యారు? భూమి మీదే ఉన్నారంట. ఎక్కడున్నారు నాన్న? ఏ పోలేదే వాళ్ళతో పాటు. ఈ ఈ ఎలీషాలాగా గట్టిపట్టు లేదు వాళ్ళకి. ఇప్పుడు గమనించండి, ఎస్తేరు దగ్గర బాగా భక్తి ఉందనుకోండి, రమణ దగ్గర బాగా భక్తి లేదనుకోండి, ఎవరిని పట్టుకుని ఎలాడాలి? అయస్కాంతము. ఈమెవరు? అయస్కాంతము. ఈమెవరు? పినీస్. ఎవరు? పినీస్. దేన్ని అంటుకోవాలి? అయస్కాంతాన్ని అంటుకునే ఉండాలన్నమాట. అంటుకుని ఉంటే ఏదో ఒక రోజు ఈ ఈ పరిశుద్ధాత్మ దేని మీదకి వెళ్ళిపోద్ది? ఆ పినీస్ మీదకి వెళ్ళిపోద్ది. వెళ్ళద్దా? వెళ్దా? వెళ్ళిపోద్ది. అయస్కాంతంతో పెట్టిన తర్వాత పినీస్ అక్కడ పెట్టండి, దానికి పవర్ ఉండిద్ది, ఎంతో కొంత వచ్చిద్ది అనమాట. చూడండి, గమనించండి. చూడండి, దేవుని రాజ్యం కోసం ఈ ఐదుగురు ఎందుకు విడవబడ్డారు? వాక్యము వీళ్ళు ప్రకటించిన వాక్యం ప్రకటించారు, కానీ వాళ్ళు వినలా, అశ్రద్ధ చేశారు. ఏ బ్యాచ్ ఇది? Junior batch.
కొంచెం ప్రెస్టేజ్ వస్తుంది. ఈ బైబిల్లో తెలియని విషయాలు ఏంటి చరిత్ర అని అడగటానికి మొహమాట పడకూడదు. లాజర్ గురించి ఏంటి, సమరయ స్త్రీ గురించి ఏంటి, రక్తస్రావ గురించి రోగి గురించి ఏంటి తెలుసుకోవటం వల్ల తప్పులేదు. అది పెద్దోళ్ళు అవ్వచ్చు, చిన్నోళ్ళు అవ్వచ్చు. దేవుని వాక్యాన్ని తెలుసుకోవడం వల్ల అబద్ధం చేసుకోవాల్సిన అవసరం లేదండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. ఐదుగురు దేవునితో కొనుపోబడ్డ తర్వాత ఐదుగురే విడవబడ్డారండి. వాళ్ళు మరి భూలోకంలోనే ఉండిపోయారు. ఎందుకని? వాళ్ళు దేవుణ్ణి అంగీకరించలేదు. కానీ తప్పు ఎవరిది? ఇక్కడ విడవబడ్డ వాళ్ళదా, వెళ్ళిన వాళ్ళదా? ఎవరిది తప్పు? ఇక్కడ భూలోకంలో ఐదుగురు ఉండిపోయారు, పరలోకానికి ఐదుగురు వెళ్ళిపోయారు. ఎవరిది రాంగు? ఇక్కడ విడవబడ్డ వాళ్ళదా, పరలోకం వెళ్ళిన వాళ్ళదా? విడవబడ్డ విడవబడ్డ అన్న వాళ్ళదే అన్న వాళ్ళు ఒకసారి చేయి చూపించండి. ఒకటి ఎత్తండి పర్లా, రెండు, లేదు, పరలోకం వెళ్ళిన వాళ్ళదే తప్పు అన్న వాళ్ళు చూపించండి. అయితే ఏదో ఒకటి తప్పైనా ఒప్పైనా చెయ్యి ఎత్తండి, అంతేగాని ఏమి ఎత్తకుండా ఉండకండి. అటు ఏమన్నా మిమ్మల్ని పనిష్మెంట్ ఏమైనా ఇస్తానా నన్ను? మీకు ఏ పనిష్మెంట్ ఏమనో అటువైపు ఏమో ఇద్దరు ఎత్తారు, ఇటువైపు ఒక్కళ్ళే ఎత్తారు. అట్లా కాదు, అసలు చెయ్యి ఎత్తాల్సిందే. ఎత్తినాకే నేను ముగిస్తా. ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఎడబడ్డ వాళ్ళదే తప్పు అన్న వాళ్ళదే ఎంతమంది ఉన్నారు? రైట్, అక్కడ పైకి వెళ్ళిన వాళ్ళదే తప్పు అన్న వాళ్ళు ఒకసారి అందరూ ఎత్తాల్సిందే కంపల్సరిగా. మీరు తమ్ముడు దేనికి ఏమన్నా నన్ను మిమ్మల్ని మీకేమవుతుంది, మీకు ఏమైనా పనిష్మెంట్ ఇస్తానా? జగబ్ ఎవరిది వాళ్ళదే వెళ్దా? ఎడబడ్డ వాళ్ళది, కింద ఉన్న వాళ్ళదా పైన ఉన్న వాళ్ళదా? ఎరా కింద ఉన్న వాళ్ళదేనా? గమనించండి, జాగ్రత్తగా వినండి. దేవుని వాక్యము సరిగ్గా ప్రేమించకపోవటమే వాళ్ళది వాళ్ళదే తప్పు. ఎవరిది? వాళ్ళకి ప్రేమ చూపించకపోవటమే వాళ్ళదే తప్పు. వాళ్ళ దేవుని వాక్యాన్ని సరిగ్గా బాటలో నడిపించకపోవటమే తప్పు. ఆత్మీయంగా బలపడిన తర్వాత, సీనియర్ అయిన తర్వాత, జూనియర్ సీనియర్ అయిన తర్వాత మీకు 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 ఏ ఏమొస్తుంది? ఏముందిలే, నేను పరలోకము వెళ్ళిపోతానులే అనుకుంటామండి. గమనించండి జాగ్రత్తగా అండి. నువ్వు రక్షించబడిన తర్వాత ఇంకొకరిని రక్షించాలి, జూనియర్ని రక్షించాలి, జూనియర్ని సీనియర్గా చేయాలి మీరంతా. హల్లెలూయా. వాళ్ళు కూడా వాళ్ళది కూడా రాంగ్ ఉంటుంది చూడండి. వాళ్ళు కూడా నీ మాట వినాలి, వాళ్ళు నువ్వు చెప్తే ఎందుకు వినాలే అని అనుకోకూడదు. అన్నాడా ఎలీషా? యెహోవా జీవంతోడు నీ జీవంతోడు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తా.
ఈయన అద్భుతమైన ఆ గురు శిష్యుల పరిచర్య అండి. అద్భుతంగా మరి దేవుని వాక్యము సెలవిస్తుంది. ఒక శిష్యుణ్ణి ఎక్కడికన్నా తీసుకెళ్ళినప్పుడు, నేను మీ కింద చెప్పాను కదండి, ఈ ఇళ్ళన్నీ నాయని అంటున్నారు చూడండి. రెండో రోజున నీకు తెలవకుండా ఏం చేస్తాడు శిష్యుడు? ఆ ఇంటికి వెళ్ళిపోయి, ఆవిడ మంచిది కాదండి, నేను నేను బాగా పనిచేస్తానండి అని ఆ చెల్లి ఏం చేస్తుంది? ఆ ఇంట్లో ఎంటర్ అయిపోద్ది. ఇది ఏమంటారు, ఇందాక చెప్పాను కదండి, గురువుకు మించిన శిష్యుడు, గురువుకే. దేవుని వాక్యం చెప్తుంది, ప్రేమించండి, ఐక్యతగా ఉండండి, కలిసి వెళ్దాము. ఎలా వెళ్దామండి? కలిసి వెళ్దాము. ఎడమకము పెడమకము, ఆమెతో నేను మాట్లాడను, ఈయనతో నేను మాట్లాడను. దేవుని రాజ్యం ఎలా వెళ్తాం? చూడండి, దేవుని వాక్యము స్పష్టంగా తెలియపరుస్తుందండి. విశ్వాస జీవితంలో విశ్వాస జీవితంలో ప్రభు ముందుకు కొనసాగాలి. ఈయన యేసుక్రీస్తుని చూడటానికి వచ్చాడు. ఎవరు? అర్థమైపోయి ఉంటుంది, పొట్టి జక్కయ్య. జనాలు ఉండటం వల్ల చూడలేకపోయాడు. ఎక్కడికి ఎక్కాడు? మేడి చెట్టు ఎక్కాడు. యేసుక్రీస్తుని చూశాడు. జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది. వాడు పాపిలే అని విడిచి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు విడిచిపెట్టి వెళ్ళలేదండి. ఆమె జోలి మనకింద నా మంచిది కదండి, నోరు తెరిస్తే కంపండి, విడిచిపెట్టలేదండి. ఇంటికి వెళ్ళాడు జక్కయ్య. జక్కయ్య ఇంటి వారందరినీ రక్షించాడు దేవుడు. హల్లెలూయా. అర్థమయ్యే ఉంటుందండి, నిన్ను బట్టి కాలనీ అంతా రక్షించబడాలి. గట్టిగా చెప్పండి. ఇంకా ఉన్న కుటుంబాలు, ఉన్న ఇళ్ళన్నీ దేవుని మందిరానికి రావాలి. హల్లెలూయా. అలా పరిచర్య చేయాలండి. ఆ దేవుని సేవకుడికి అలా ఉండాలి, అంటుకట్టబడి. నీ తోటి విశ్వాసికి కూడా అలా అంటుకట్టబడి చక్కగా ఉండాలి. చూడండి, మన అంశం ఏంటండి? మన అంశం నేను నిన్ను విడవను. ఒకసారి చెప్పండి, ముగించేద్దాం. దయచేయునుగాక. రైట్, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మంచి వర్తమానం ద్వారా బలపరిచావు. ఒక విశ్వాసి తోటి విశ్వాసిని ఎలా ప్రేమించాలి, కొత్తగా వచ్చిన వారిని ఎలా ప్రేమించాలి. సీనియర్గా మేమున్నప్పుడు ఏదో ఒక పదం వాడటానికి పెట్టాము, సీనియర్ అంతే కదండి, గురువు అని. శిష్యులు వచ్చినప్పుడు, కొత్తవారు వచ్చినప్పుడు మేము ఎలా పలకరించాలి, ఎలా లోపలికి ఆహ్వానించాలి, ఎలా నీ పరలోక రాజ్యానికి వారసత్వంలో నడిపించాలి, వారిని కూడా వారిని కూడా చక్కగా మంచి మార్గంలో నడిపించాలి. అమ్మా, ఇప్పుడు నీ పక్కవారికి షేక్ హ్యాండ్ ఇచ్చావేమో, నీ భర్త కూడా ఒక శిష్యుడే. చెల్లి, తమ్ముడు, నీ భార్య కూడా ఒక శిష్యురాలే. అమ్మా, నీ బిడ్డలు కూడా ఒక శిష్యులే. నీ స్నేహితులు కూడా ఒక శిష్యులే. నీ ఇరుగు పొరుగు వారు కూడా శిష్యులే. ఎన్టీఆర్ కాలనీ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా మనకున్న శిష్యులే. ప్రభువా, ప్రాంతాన్ని రక్షించవా, ప్రాంతాన్ని కాపాడవా. అయ్యా, మమ్మల్ని రక్షించావు, మమ్మల్ని కాపాడావు అంతే అనుకోవట్లేదు ప్రభువా. ఇంకా అనేక మంది ఉన్నారు తండ్రి. నా ఇంట్లోనే ఉన్నారు యేసయ్యా, నా పిల్లలు ఉన్నారు యేసయ్యా, నా భర్త ఉన్నాడు యేసయ్యా, నా భార్య ఉంది యేసయ్యా, నా స్నేహితులు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు యేసయ్యా. నేను నేను పరలోకం వెళ్తే వాళ్ళు రాకుండా ఉంటే ఎలా ప్రభువా? ఆ శిష్యుల్ని రక్షించవా, నాతో నడిచేటట్టు భాగ్యాన్ని దయచేవా. ఈ రోజున ఒకరి చేయి ఒకరికి ఇచ్చి నేను నిన్ను విడవను అని నీ మాట ద్వారా అనిపించాం తండ్రి. అనేక మంది జీవితాల్లో అలా జీవించడానికి, అలా అంటానికి మహాకృపను దయచేయండి తండ్రి. తోడును తండ్రి, సహాయం చేయండి యేసయ్యా.